నమస్తే. మీ పిల్లలు ఇంటర్లో ఉత్తీర్ణులయ్యారు, చాలా సంతోషం. ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యారు, మరింత సంతోషం. అందరూ ఇంజనీర్లే అవ్వాలి, ఇంజనీర్లే అవ్వాలి అని ఇంజనీరింగ్ కోర్సులే కాదు, ఇంజనీరింగ్తో సమానమైన అనేక అద్భుతమైన కోర్సులు కూడా ఉన్నాయని గుర్తించండి. వాటిల్లో ఒకటి BBA. అదేంటి రొటీన్గా BBA ఒక కామన్ థింగ్ కాదు. BBA logistic management, MBA logistic management, విస్తృతమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగినటువంటి కోర్సు. అంటే లాజిస్టిక్స్ అంటే సరుకు రవాణా, airports, ship yards, railway wagons, అలాగే రోడ్ ట్రాన్స్పోర్ట్స్, వీటన్నిటిలోనూ కూడా అద్భుతమైన విస్తృతమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయి. 70,000 నుంచి 3 లక్షల రూపాయల వరకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగిన అద్భుతమైన కోర్స్ కేవలం 4.5 లక్షల నుంచి 4.5 లక్షలతో మినిమం, మ్యాక్సిమం మరికొన్ని యూనివర్సిటీస్లో 10 లక్షల వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారు. కానీ 4.5 లక్షల రూపాయల ఖర్చుతో ఇంక్లూడింగ్ హాస్టల్ ఫీజ్ ఖర్చుతో మీరు నెలకి 1,00,000 రూపాయల జాబ్ని ఈజీగా పొందవచ్చు. ఇప్పుడు నా విద్యార్థి ఉన్నాడు జ్యోతిష్ కుమార్. ఇంటర్ తప్పి 7 సంవత్సరాల తర్వాత BBM చేసి MBA logistic management చేస్తే ఈరోజు దుబాయ్లో నెలకి 3 లక్షల రూపాయలు ఉద్యోగం చేస్తున్నాడు. ఇంటర్న్షిప్లోనే తను 70,000 రూపాయలు జీతం ఇచ్చారు. అంటే ఎప్పుడైనా మనం ఎన్ని డిగ్రీలు చేశామని కాదు ముఖ్యం, పనికొచ్చే బ్రాంచీలని మనం ఎన్నుకోవడం ముఖ్యం. ఈ కోర్సుల్ని మనకి కంప్యూటర్స్లోనో లేక రోబోలతోనే చేయించలేరు. ఇది పూర్తిగా స్కిల్తో ఆధారపడి ఉన్నది. ఈ స్కిల్ అనేది ప్రతి విద్యార్థి జీవితాన్ని మేనేజ్మెంట్ కోర్సుల్లో ఏవియేషన్ మేనేజ్మెంట్, పైలట్ ట్రైనింగ్, అలాగే లాజిస్టిక్ మేనేజ్మెంట్, ఇన్సూరెన్స్ మేనేజ్మెంట్ అద్భుతమైనటువంటి ఉపాధి అవకాశాలు కలిగిన కోర్సు. కానీ మీకు చెప్తున్నది అత్యంత కీలకమైనది లాజిస్టిక్ మేనేజ్మెంట్ని నేను ప్రమోట్ చేస్తాను. ఏ ఏ కాలేజీల్లో చదివితే మీరు అత్యున్నతమైన ఉద్యోగాలు పొందుతారో చెప్తాను. మీ విద్యార్థి జీవితానికి కావాల్సిన ఏ ఇంటర్మీడియట్లో ఏ బ్రాంచ్, ఏ గ్రూప్ విద్యార్థి అయినా చదువుకోవచ్చు. ఒక్కసారి సంప్రదించండి. విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వెయ్యండి. అందరి ఇంజనీర్లే, దాంట్లో పనికొచ్చేది ఎందరూ ఆలోచించండి. కేఎల్యూలో చదువు ఎందుకులే, పేరు చెప్పడం ఎందుకులే, కానీ అత్యంత పెద్ద పెద్ద కాలేజీల్లో 12 లక్షల నుంచి 15 లక్షలు పెట్టి యూనివర్సిటీలో చదివిస్తే బ్యాంక్ ట్రస్ట్ రాస్తుంటే నేను కూడికలు తీసేతలు నేర్పానంటే మీరు నమ్ముతారా? ఇలాంటి పిచ్చి చదువులు మాని ఆలోచనాత్మకమైన చదువుల వైపు మొగ్గండి. అంతేగాని ఇది మధ్యతరగతి కుటుంబాలు సైతం అద్భుతమైనటువంటి భవిష్యత్తునిచ్చే, ఉపాధినిచ్చేటువంటి కోర్సుల్లో BBA logistic management. రండి, దేశంలో అత్యున్నతమైన కాలేజీలు నేను రాపిస్తాను, నేను పంపిస్తాను. మీ పిల్లలకి ఎక్కడన్నా ఇంటర్మీడియట్లో నేను కామర్స్ గ్రూప్ చదవలేదు అన్న భయం లేకుండా, ఇంగ్లీష్ రాదు అన్న మాట కానీ, చదువులో వెనకబడి కానీ ఉంటే నేను కేవలం 15 నుంచి 20 రోజుల్లో నేను అలా డెవలప్ చేసి ఒక కాన్సెప్చువల్గా నేను తయారు చేసి పంపిస్తాను. మీ పిల్లల భవిష్యత్తుకు ఎల్లవెల్లా ఎదురు చూస్తూ మీరు మంచిగా ఆలోచిస్తారని, విజ్ఞత గల తల్లిదండ్రులని ఆశిస్తున్నాను. BBA logistic management ఓ అద్భుతమైన కోర్స్. ఎయిర్పోర్ట్స్ విస్తృతంగా పెరుగుతున్న రవాణా వ్యవస్థల్లో ఇటీవల కాలంలో మీరు గమనించారో లేదు, స్వర్ణ చతుర్భుజి రోడ్లు ఎలా వేశారో రైల్వేలను కూడా వివిధ నౌకాశ్రయాలను కలుపుతూ ప్రత్యేకంగా రైల్వే ట్రాక్లు వేస్తున్నారు. అంటే కలకత్తా నుంచి ఢిల్లీ మీదుగా జైపూర్, అహ్మదాబాద్, అహ్మదాబాద్ నుంచి ముంబై మీదుగా బెంగళూరు, బెంగళూరు నుంచి చెన్నై మీదుగా చెన్నై, చెన్నై నుంచి విజయవాడ మీదుగా కలకత్తా, విజయవాడ నుండి ముంబై, బెంగళూరు నుంచి న్యూఢిల్లీ, ఇలా ప్రత్యేకంగా రైల్వే లైన్లు గూడ్స్ కోసం ఇస్తున్నారంటే మీరు నమ్మలేరు. అదేవిధంగా అనేక షిప్ యార్డ్స్ డెవలప్ చేస్తున్నారు. అలా ఈ విధంగా లాజిస్టిక్ మేనేజ్మెంట్కి లక్షల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయి అనే దాంట్లో ఏ విధమైన సందేహం లేదు. ఇంజనీరింగ్ చేసి 10,000కో, 15,000కో, 20,000కో ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు. BBA చేసి అత్యుత్తమమైన భవిష్యత్తును పొందండి. Kosaraju Prasad, the Academy of Learning Skills.